దాదాపు పదిహేను ఏళ్ల పాటు కొనసాగిన నిరీక్షణ ఫలించింది. ఎమ్మెల్యేగా కాదు, నేరుగా మంత్రిగా ప్రమాణం చేశారు జనసేనాని. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అనే మాట వినగానే ప్రాంగణం మారుమోగిపోయింది. పవర్ స్టార్ ఫ్యాన్స్ ఉప్పొంగిపోయారు. ఈ క్షణం కోసమే కదా ఎదురు చూశామంటూ గూస్ బంప్స్ వచ్చే సీన్ని రియల్ లైఫ్లో అనుభవించారు. ఇంతింతై వటుడింతై అన్నట్లు సినిమాల్లోనే కాదు, రాజకీయాలను ట్రెండ్ సెట్టర్ పవర్ స్టార్. ఏ పవన్ నహీ హై ఆంధీ అంటే ఆయన గాలి కాదు తుఫాను అంటూ లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత నరేంద్ర మోదీ పవన్ కళ్యాణ్ను దేశ ప్రజలకు ఇలా సరికొత్తగా పరిచయం చేశారు. పోటీ చేసిన మొత్తం స్థానాల్లో విజయం సాధించి సరికొత్త చరిత్ర సృష్టించిన పవన్ కళ్యాణ్ ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఆంధ్రప్రదేశ్ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల.
పవన్ కళ్యాణ్ ఈ పేరులో వైబ్రేషన్ ఉంటుంది. పవర్ స్టార్ అని ఫ్యాన్స్ ప్రేమగా పిలుచుకున్నట్టే ఆయనలో నిజంగానే ఏదో తెలియని పవర్ ఉంటుంది. అన్నవేలు పట్టుకుని ఇండస్ట్రీలో అడుగుపెట్టిన తమ్ముడు కేవలం రెండే సినిమాలతో తనకంటూ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. ఆ నవ్వు, ఆ చూపు, తల ఎగరేసే స్టైల్, మెడ కింద చేయి పెట్టే మేనరిజం ఇవి చూసే పడిపోయారు. రావటం లేటు కావచ్చు, రావటం పక్కా అన్నట్టు ఏడాదికో సినిమా చేస్తేనే అవి క్రియేట్ చేసే వైబ్రేషన్స్ ఏడాది మొత్తము ఉంటాయి. సినిమా సినిమాకు తన స్టామినా పెంచుకుంటూ ఇంతింతై అన్నట్టు వెండి తెరపై అంతెత్తుకు ఎదిగారు పవన్ కళ్యాణ్. అప్పటి వరకు ఏ హీరోకి లేని స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. పవన్ మాట తీరు, నడవడిక, స్టైల్ ఇలా అన్నిటికీ స్పెషల్ ఫ్యాన్స్ ఉన్నారు. పవర్ స్టార్ సినిమాలు పండుగల సమయంలో రావాల్సిన అవసరం లేదు. ఆయన సినిమా వచ్చినప్పుడే ఫ్యాన్స్కి పండుగ. రియల్ లైఫ్లో అయినా రియల్ లైఫ్లో అయినా అనుకున్నది సాధించే వరకు ఎక్కడికైనా వెళ్తారు. అందుకే సినిమాల్లో మాత్రమే కాదు, వ్యక్తిగతంగానూ పవర్ స్టార్ అంటే ప్రాణమిచ్చే ఫ్యాన్స్ కోట్లలో ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ రెండున బాపట్లలో జన్మించిన పవన్ కళ్యాణ్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. అప్పుడు మొదలైన పవన్ ప్రభంజనం సైలెంట్ సునామీలా దూసుకొచ్చింది. బద్రి, తమ్ముడు, ఖుషి, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, వకీల్ సాబ్ వరకు ప్రతి మూవీ తనలో నటుడిని కొత్తగా పరిచయం చేసినవే. సినిమా కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే అన్నతో పాటు రాజకీయ రంగంలో అడుగుపెట్టారు. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యంలో యువరాజ్యం విభాగానికి అధ్యక్షుడిగా పనిచేసిన పవన్ కళ్యాణ్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఊరూరా తిరిగి అన్నయ్య చిరంజీవి గెలుపు కోసం శ్రమించారు. ఆ ఎన్నికల తర్వాత ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనం అవటంతో సైలెంట్ అయిపోయారు. రెండు వేల పద్నాలుగులో జనసేన పేరుతో ప్రత్యేక పార్టీని ఏర్పాటు చేసి ఫస్ట్ స్పీచ్లోనే తన రాజకీయ ఎజెండా తేల్చి చెప్పేశారు. ఇప్పటికీ అదే పాటిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసిందని గళమెత్తిన పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ హఠావో నినాదంతో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు. విభజన గాయాలతో బాధపడుతున్న ఏపీకి చంద్రబాబు లాంటి వ్యక్తి సీఎం కావాలని ఆకాంక్షించారు. కూటమి విజయంలో భాగమయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయటంతో టీడీపీ, జనసేన రెండు దెబ్బతిన్నాయి. అదే సమయంలో ఒక్క ఛాన్స్ అంటూ జగన్ దూసుకొచ్చారు. ఆ తర్వాత ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ వచ్చిన పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఎక్కడ కష్టం ఉంటే అక్కడికి వెళ్ళేవారు. సినిమాల్లో వచ్చిన డబ్బులతో రైతులకు, ఆపదలో ఉన్న ప్రజలకు సాయం చేస్తూ వచ్చారు. ఎక్కడ నెగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే గొప్పోడు అనే డైలాగ్ పవన్ వ్యక్తిత్వం చూసి రాశారా అన్నట్టు ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. రౌడీ రాజ్యం పోవాలంటే ప్రతిపక్ష ఓటు చీలకూడదనే నినాదంతో ముందుకు సాగారు. అరెస్ట్ అయి జైల్లో ఉన్న చంద్రబాబుని పలకరించి కలిసి నడుద్దాం అని నిర్ణయం తీసుకున్నారు. మీడియా ముందు సంచలన ప్రకటన చేశారు. ఈ కూటమిలో బీజేపీని కూడా భాగస్వామ్యం చేయటంలో కీలక పాత్ర పోషించింది పవన్ కళ్యాణే. ఎండనక వాననక రాత్రనక పగలనక ఎన్నికల ప్రచారము చేశారు. కొన్ని సభలు కూటమి నిర్వహిస్తే కొన్ని సభలు విడివిడిగా నిర్వహించారు. కూటమి గెలిపించాల్సిన అవసరం ఎంతుందో బలంగా వివరించారు. అందుకు ఫలితమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ విజయం.